Welcome to Bujji tech world channel. First time చూసినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ YouTube related, Facebook related, Instagram related కొత్త కొత్త విషయాలు అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే మీకు వీడియోస్ చేసి. Hello friends hello friends welcome to Energetic Little Stars one four three channel. Sorry guys, Bujji tech world channel నా ఫస్ట్ ఛానలే వస్తుంది. అందులో మా kids energetic stars remix songs, educational related అన్నీ ఉంటాయి. అందుకే ఆ ఛానల్ నేమే వస్తుంది ఎక్కువగా. సారీ, బుజ్జి టెక్ వరల్డ్ ఛానల్కి welcome అండి. సో ఇవాళ మనం Negative subscribers ఉంటే మన ఛానల్కి ఏమన్నా నెగిటివ్ రిలేటెడ్ ఏమన్నా అవుతుందా అనేది మరి చూద్దామా? చూసే ముందు ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నార్మల్గా ఇప్పుడు సపోజ్ మనకి ఇన్యాక్టివ్ subscribers ఉన్నారనుకోండి, ఒక స అంటే ఒక ఎవరైనా ఒకరిని మనం సబ్స్క్రైబ్ చేసుకొని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఒక టూ త్రీ డేస్ మన వీడియోస్ అయితే రికమెండేషన్లో కనిపిస్తాయి. వాళ్ళు కానీ ఆ వీడియోస్ చూడట్లేదనుకో ఆటోమేటిక్గా స్టాప్ అయిపోతాయి అన్నమాట. సో చూపించవన్నమాట. యూట్యూబ్ అల్గారిథం వాళ్ళకి చూపించదు, వీళ్ళు ఎలాగో చూడడం లేదు కదా అనేసి అవి చూపించదన్నమాట. కానీ సబ్స్క్రైబ్ అయి ఉంటారు, వాళ్ళని ఇన్యాక్టివ్ subscribers అంటారనమాట. ఒక్కొక్కసారి మన వీడియో వైరల్ అయ్యి ఎక్కువ వ్యూస్ వచ్చినాయి అనుకోండి, వైరల్ అవ్వడం అంటే ఎక్కువ వ్యూస్ వస్తాయి, అప్పుడు చూపిస్తుంది అనమాట వాళ్ళకి. సో అప్పుడు ఓపెన్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ నుంచి వాళ్ళకి చూపిస్తుంది. ఎప్పుడైతే మళ్ళీ వాళ్ళు స్టాప్ చేస్తారో మన వీడియోస్ని కనిపించినా కూడా చూడట్లేదు అనుకోండి, ఆటోమేటిక్గా యూట్యూబ్ అనేది స్టాప్ చేసేస్తుంది. కానీ వాళ్ళు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయి ఉంటారు, కానీ వాళ్ళు మన వీడియోని చూడరన్నమాట. దానివల్ల మనకేం ఛానల్కి అయితే ఏమీ నెగిటివ్ అవ్వదు, ఓకేనా? సో ఇన్యాక్టివ్ యూజర్ subscribers వల్ల మనకి ఏ ప్రాబ్లము ఉండదు. కాకపోతే ఎప్పుడైతే మనకి ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియోని వైరల్ అయితే మళ్ళీ వాళ్ళు ఒకవేళ చూస్తే అప్పుడు మళ్ళీ వాళ్ళకి రిపీట్ రికమెండేషన్లో వాళ్ళకి కనిపిస్తాయి అన్నమాట. టూ త్రీ డేస్ వాళ్ళు ఆ వీడియోస్ చూడకపోతే మళ్ళీ ఇన్యాక్టివ్ అయిపోతుంది. మన ఛానల్కి అయితే అలాంటి దానివల్ల ఏమీ నెగిటివ్ అయితే అవ్వదు, ఓకేనా? Okay, thank you, bye, see you in next video. మరీ మరీ కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే మరి Bujji tech world channel subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you, bye bye, see you in next video. ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. సో అలాంటివి తెలుసుకోవాలంటే మరి సబ్స్క్రైబ్ చేసుకొని click on bell icon, you will get new videos notification.